ఓం నమః శివాయ. కాలం మనం ఎప్పటికీ ఆపలేనిది, అది ఎప్పటికీ ముందుకు వెళుతూనే ఉంటుంది. ఈ క్రమంలో ఎన్నో విషయాలు బయటికి వస్తుంటాయి, అలాగే ఎన్నో విషయాలు ఆ కాలంలోనే కలిసిపోతుంటాయి. అలా ఈ ప్రపంచంలో ఎన్నో విషయాలు ఉన్నాయి, అవి గతంలో ఉన్నట్లు ఇప్పుడు లేవు. కాలం తన గర్భంలో దాచుకున్న ఒక గొప్ప శివభక్తుడి చరిత్ర, ఒక సామాన్యుడి నుంచి ఒక మహాశివభక్తుడిగా మారిన చరిత్ర. శ్రీకాళహస్తి మహాపుణ్యక్షేత్రం, ఎన్నో రహస్యాలు దాగి ఉన్న క్షేత్రం. అలాంటి శ్రీకాళహస్తిలో బహదూర్పేటలో ఉన్న ఒక శివాలయం ఎంతో పురాతనమైనది. ఆ ఆలయంలో ఉన్న స్వామిని బృహదీశ్వరుడు అనే నామంతో అందరూ పిలుస్తుంటారు. నేడు ఎంతో దేదీప్యమానంగా బృహదీశ్వర స్వామిగా సేవలు అందుకుంటున్నారు. ఈ ఆలయ చరిత్ర ఎంతో అద్భుతం. ఈ ఆలయంలో వెలిసి ఉన్న శివలింగం దాదాపు ద్వాపరయుగ ప్రాచీన కాల 9000 సంవత్సరాల నాటిది. ఈ దేవాలయ నిర్మాణం పూర్తిగా రాతి కట్టడంతో నిర్మించబడినది. ఈ దేవాలయానికి దగ్గరలో ఒక పురాతనమైన తీర్థబావి కలదు. నేడు ఆ తీర్థబావి వాడుకలో లేని కారణంగా తీగ చెట్లతో కప్పివేసి ఉన్నది. పూర్వము ఈ ఆలయానికి దాదాపుగా ఆనుకొని 100 అడుగుల దూరమునందే సువర్ణముఖరి నది ప్రవహిస్తూ ఉండేదట. ఈ దేవాలయ గర్భాలయమునందు ఉన్నటువంటి శివలింగము స్వయంభూ సాలగ్రామ శిలారూపంలో తామ్రవర్ణమునందు విరాజిల్లుతూ ఉన్నది. ఈ ఆలయంలో ఉన్నటువంటి శివలింగానికి పూర్వకాలములో సత్యలింగమని, సత్యేశ్వరలింగమని, విజయేశ్వరలింగమని ప్రసిద్ధి చెంది ఉంది. మనం ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకోవాలి అనుకుంటే కాలంలో చాలా వెనుకకు వెళ్ళాలి. శ్రీకాళహస్తి క్షేత్ర పురాణ గ్రంథం క్రీస్తుపూర్వం 3127 సంవత్సరంలో సంస్కృతంలో రాసిన గ్రంథం ప్రకారం రోమస మహర్షి భరద్వాజ మహామునికి తెలిపిన వృత్తాంతం ఇది. ఈ పురాణ గాథను సూత మహర్షి తన శిష్యులకు నైమిషారణ్యంలో తెలిపినారు. ఈ చరిత్ర ఏకోనషష్టిత అధ్యాయములో ఉన్నది. పూర్వము అవంతిపురము అనే ఒక గ్రామం. ఆ గ్రామంలో పుష్కరుడు అనే ఒక వేదద్విజుడు ఉన్నాడు. అతనికి విజయుడు అనే ఒక కుమారుడు కలడు. విజయుడు తన చిన్నతనం నుండి శివ సేవ చేస్తూ ఉన్నాడు. ఆయన అన్ని వేదాలు మరియు శాస్త్రాలను పఠించినాడు. వాటిపై గొప్ప పట్టు సాధించాడు. పుష్కరుడు విజయుడికి యుక్త వయసు రాగానే పెళ్లి చేద్దాము అని చూస్తుండగా అదే ఊరిలో శంభురాతుడు అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉన్నాడు. అతనికి ఒక కుమార్తె గలదు. ఆమె పేరు శుభగ. వీరిరువురి కుటుంబ సభ్యులు గొప్ప శివభక్తులు కావడంతో విజయునికి శుభగకు వివాహం జరిపించినారు. ఆ దంపతులు పుష్కరుని ఇంటినందే నివసిస్తూ శివుడే పరతత్వం అనే భావనతో మహాశివుణ్ణి పూజిస్తూ ఉన్నారు. ఇలా ఉండగా ఒక రోజున ఆ ప్రాంతానికి మార్కండేయ మహాముని వచ్చిన సందర్భములో విజయుడు మార్కండేయ మునిని సేవించి శివతత్వ జ్ఞానం తెలపమని కోరుకుంటూనే దాంపత్య జీవనంపై ఆసక్తి లేదని శివ సాన్నిధ్యం పొందే సులభమైన మార్గం తెలపమని కోరాడు. అప్పుడు ఆ మార్కండేయ మహాముని, మీరు ఉత్తరం వైపు నుండి దక్షిణం వైపుకు అనగా శ్రీమద్ దక్షిణ కైలాసముగా పిలువబడే శ్రీకాళహస్తి క్షేత్రం నందు బిల్వవనములో సువర్ణముఖి నదీ తీరములో పరమశివుడు వాయులింగ రూపంలో వెలిసి ఉన్నారు. మీరు అచ్చటికి వెళ్లి సువర్ణముఖి నదీ జలాలతో అభిషేకం చేస్తూ వాయులింగేశ్వరుణ్ణి సేవిస్తే తొందరగా శివ సాన్నిధ్యాన్ని పొందగలరు అని సెలవించినాడు. విజయుడు సుభగ దంపతులు తల్లిదండ్రుల అనుమతితో 3 మాసాల పాటు కాలినడకన ప్రయాణించి శ్రీకాళహస్తి చేరి సువర్ణముఖి నదీ తీరములో ఒక కుటీరాన్ని నిర్మించుకొని ప్రతి నిత్యము నదీ జలాలతో స్వామివారిని అభిషేకం అర్చనలు చేస్తూ తపస్సులా చేశారు. అలా కొంతకాలము పాటు విజయుడు స్వామివారిని సేవించుకుంటూ స్వామివారి సన్నిధిలోనే దాదాపుగా 5 సంవత్సరాల కాలం పాటు దీక్షగా సేవించాడు. ఒక రోజు రాత్రి సమయంలో తన కుటీరానికి వెళ్ళిన సందర్భంలో భార్య అయినటువంటి శుభగ భర్తకి విశేషమైన పిండి వంటలు వండించింది. విజయుడు ఆ పదార్థాలన్నిటినీ ఆ పరమశివుడి నైవేద్యముగా భావించి భుజించాడు. యవ్వనములో ఉన్నటువంటి భార్య భర్త దగ్గరకు కామవాంఛతో రాగా విజయుడు అప్పటికే సర్వము శివమయము, ప్రతి ప్రాణినందు శివుణ్ణి దర్శించే స్థితిలో ఉండడం వల్ల శుభగను కూడా శివునిగా భావన చేసి పూజ చేయడం జరిగింది. అప్పుడు శుభగ తన తప్పిదాన్ని తెలుసుకుని ఇక్కడికి వచ్చినది శివ సాన్నిధ్యం పొందుటకు కదా, మరలా ఈ సంసార చక్రములో చిక్కుకునే ఆలోచన మనసులో రావడంతో సిగ్గుపడి మరుసటి రోజు అక్కడ నుండి శుభగ మంగళాయన క్షేత్రానికి చేరి అక్కడ సహస్ర పార్థివలింగాలను చేసుకొని ప్రాతకాలము నుంచి సంధ్యా సాయంకాలం వరకు షోడశోపచార పూజ చేస్తూ ఉన్నది. అలా చేస్తుండగా 10 సంవత్సరాలు కాస్త క్షణకాలంలో గడిసిపోయాయి. అలా దీక్షగా చేస్తున్న సమయంలో ఒక రోజున ఆ పరమశివుడు సుభగకు కఠినమైన పరీక్షను పెట్టి పుష్యమాస శుద్ధ ద్వితీయ మృగవారమున శ్రవణ నక్షత్రముతో కూడిన శుభదినమునందు ఆ పరమశివుడు ప్రసన్నులై సుభగకు సాన్నిధ్యముక్తిని ప్రసాదించెను. ఇదే ప్రస్తుతం ఉన్న విశాలపురంలోని అర్ధనారీశ్వర ఆలయ ప్రాంతం. విజయుడు వాయులింగేశ్వరుడికి 2 మైళ్ళ దూరం అనగా ఇప్పుడు ఉన్నటువంటి బృహదీశ్వర స్వామి ఆలయ ప్రదేశములో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని ఒక తీర్థబావిని త్రవ్వించుకొని పండ్ల తోటలు పూల తోటలు పెంచుతూ స్వామివారి రూపాన్ని నిలుపుకొని విశేషమైన అభిషేకాలు అలంకారాలతో స్వామివారిని సేవిస్తూ 10 సంవత్సరాల కాలం పాటు తీవ్రమైన ఘోర తపస్సు చేశాడు.
ఆ మహాశివుడు తన గణములలో గల చంద్రహాసుడు అనే ఒక శివగణనాయకుణ్ణి విజయుణ్ణి పరీక్షించమని ఆదేశించి పంపాడు. వచ్చినటువంటి ఆ శివదూత చంద్రహాసుడు విష్ణు రూపము ధరించి విజయుని దగ్గరకు వచ్చి, శివుని గురించి తపస్సు చేస్తున్నావు కదా, ఆ శివుడు శ్మశానవాసిగా ఉంటూ కైలాసంలో నివసిస్తూ ఉంటాడు. నీకేమైనా సిరి సంపదలు భోగ వాక్యాలు కల్పిస్తాడా? కావున విష్ణు రూపంలో ఉన్నటువంటి నన్ను పూజించినట్లయితే నీకు సర్వ సంపదలు కల్పించి వైకుంఠ ప్రాప్తి కలిగింపచేస్తాను అని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఆ విజయుడు విశ్వమంతా శివభగవానుడు నిండి ఉన్నాడు, నేను శివుణ్ణి తప్ప వేరే దైవ రూపాన్ని పూజించలేను అని కరాఖండిగా చెప్పడంతో ఆ చంద్రహాసుడు తన నిజస్వరూపాన్ని నిజరూపాన్ని చూపించి విజయుణ్ణి ఆశీర్వదించి, నేను పరమశివుడు పంపగా నిన్ను పరీక్షించడానికి వచ్చిన శివదూతను, త్వరలోనే నీకు ఆ పరమశివుడి దర్శనం కలుగుతుంది అని ఆశీర్వదించి కైలాసానికి వెళ్ళిపోయాడు. ఆ చంద్రహాసుడు శివుడి చెంతకు చేరి పాదపద్మాలకు నమస్కరించి, విజయుని భక్తి చాలా స్వచ్ఛమైనది, నిజమైనది. మీరు తప్ప అన్య దైవాన్ని పూజించడం లేదు, సర్వము మీ స్వరూపాలే అనే భావనలో ఉన్నాడు. కావున మీరు అతనికి సాన్నిధ్య మోక్షం ఇచ్చే సమయం ఆసన్నమైనది అని తెలిపి నిష్క్రమించాడు. విజయుడు తీవ్రముగా 5 సంవత్సరాల కాలం పాటు తపస్సు చేస్తుండగా శ్రావణమాస శుక్లపక్ష ధనిష్టా నక్షత్రముతో కూడిన సోమవారము పౌర్ణమి శుభదినమునందు ఆ పరమశివుడు పార్వతీ సహితుడై నందివాహనుడై విజయుని ఎదుట సాక్షాత్కరించినాడు. విజయుడు పరమశివుని పాదపద్మాలకు పలుమార్లు నమస్కరించి భక్తితో వినయముతో ఉండగా శివుడు విజయుణ్ణి వరములు కోరుకోమన్నాడు. ఆ విజయుడు, నీ సాన్నిధ్యము తప్ప నాకు వేరే వరము వలదు స్వామి అని సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించాడు. అప్పుడు ఆ పరమశివుడు విజయుడికి సాన్నిధ్య ముక్తిని ఇస్తూ, ఈ పుణ్యదినమున ఎవరైతే నన్ను ఈ ప్రదేశంలో పూజిస్తారో వాళ్ళకి కూడా సాన్నిధ్యముక్తిని ఇస్తాను అని తెలుపుతూ, ఇక్కడ నేను స్వయంభూ సాలగ్రామ శిలారూపంలో తామ్రవర్ణ శివలింగంగా ఈ ప్రదేశంలో వెలుస్తాను. ఇచ్చట నీ పేరు మీద విజయేశ్వర లింగముగా ప్రసిద్ధి చెందుతాను. ఈ లింగ రూపములో నన్ను ఎవరైతే నిరంతరం పూజిస్తారో వాళ్ళకి ఇహలోక స్వర్గలోక సుఖభోగాలను కల్పిస్తాను అని ఈ తీర్థబావి విజయేశ్వర తీర్థముగా ప్రసిద్ధి పొందుతుంది అని స్వామివారు వరమిచ్చారు. కాలక్రమంలో స్వామివారు మరుగున పడిపోయారు. క్రీస్తు శకం 1512వ సంవత్సర కాలంలో ఈ ప్రాంత స్థానికులకు కలలో కనపడి, నేను ఇచ్చట భూమిలో నిగూఢంగా వెలిసి ఉన్నాను, నన్ను వెలికితీసి పూజాది కార్యక్రమాలు చేయవలసినది అని తెలపగా ఆ స్థానికులు స్వామివారిని వెతికి కనిపెట్టి ఒక దేవాలయం నిర్మించి స్వామివారికి నిరంతరం అభిషేక పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి దేవాలయం 1512వ సంవత్సరంలో నిర్మించబడినది.
ఈ ఆలయమునందు బృహదీశ్వర స్వామి వారికి ప్రతి నిత్యము నమక చమక పారాయణ సహితముగా రుద్రాభిషేకము జరుగును. అలాగే ప్రతి సోమవారము విశేషముగా ఉదయం 7:30 నుండి విశేష ద్రవ్యాలతో రుద్రాభిషేకం జరుగును. సాయంత్రం 7 గంటలకు స్వామివారికి విశేషమైన అఖండ దీపారాధన సేవ మరియు షోడశోపచార పూజ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి శుక్లపక్ష బహుళపక్ష త్రయోదశి తిథి రోజున ప్రదోషకాల సమయంలో నందీశ్వరుడికి విశేషమైన అభిషేక పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ప్రతి నెల మాస శివరాత్రి రోజున సాయంకాలం 7 గంటలకు స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు పల్లకీ సేవ, ఊంజల సేవ, అఖండ దీపారాధన సేవ జరుగుతుంది. అలాగే ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం రోజున మరియు పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి మొదలగు పర్వదినములలో స్వామివారికి విశేషమైన అభిషేక అలంకారాలు జరుగును. మరియు ఆలయంలో వెలిసి ఉన్నటువంటి గణపతికి ప్రతి బుధవారము అలాగే సంకటహర చతుర్థి సాయంకాలము విశేష అభిషేకం పూజ జరుగుతుంది. అలాగే ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రతి మంగళవారము షష్ఠీ తిథి కృత్తికా నక్షత్రము రోజున విశేషముగా అభిషేకము పూజ జరుగును. ప్రతి సంవత్సరము మహాశివరాత్రి పర్వదినమున తెల్లవారుజామున 3 గంటలకు ప్రాతకాల అభిషేకము, సాయంత్రం 7 గంటలకు స్వామి అమ్మవార్ల గ్రామోత్సవం జరుగును. అలాగే రాత్రి 1 గంట నుండి లింగోద్భవకాల అభిషేకము విశేషముగా.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం.